హాయ్ అండి అందరికీ నమస్తే, welcome to Sandhya's channel. So guys, ఈరోజు నేను ఒక వీడియోలో ఒక మీకు అందరికీ యూస్ఫుల్ అయిన ఒకటి చూపించబోతున్నాను. అదేంటంటే hair oil, herbal hair oil. So ఏంటంటే ఈ రోజుల్లో అందరికీ స్ట్రెస్ అనేది ఎక్కువైపోయి, వాతావరణంలో కాలుష్యం అనేది ఎక్కువైపోయి, ముందు మనకి చూపించేది మన తల మీదే. సో తల ఊడిపోవడం అనేది ఇప్పట్లో అందరికీ నైంటీ నైన్ పర్సెంట్ చాలా ఎక్కువగా ఉంది. సో నేను కూడా అలా బాధపడ్డాను. సో నేను ఒక ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి ఒక హెయిర్ ఆయిల్ని తయారు చేసుకున్నాను. లాస్ట్ టైం నేను అదైతే వాడాను ఫ్రెండ్స్. ఆ హెయిర్ ఆయిల్ అనేది వాడిన తర్వాత నేను నా జుట్టు నమ్మలేనంతగా మోకాలు కిందకి ఎదిగిపోయిందని మాత్రం నేను చెప్పను. <laughs> ఎందుకంటే నాకు మెయిన్ ఎదగడం కాదు, ఉన్నది కాపాడుకోవడం ముఖ్యం. సో నాది మాత్రం నైంటీ నైన్ పర్సెంట్ నా జుట్టు ఊడడం అయితే తగ్గింది నేను ఆ హెయిర్ ఆయిల్ వాడిన తర్వాత. సో తగ్గిన తర్వాతే మీకు కూడా నేను ఆ హెయిర్ ఆయిల్ చూపిద్దామనేసి ఇప్పుడు నా ఆయిల్ ప్రజెంట్ అయితే అయిపోయింది, నేను మళ్ళీ చేసుకుంటున్నాను ఆయిల్. సో మీకు కూడా ఒకసారి ఆయిల్ని ఎలాగా ప్రిపేర్ చేసుకోవాలి, ఏమి ముఖ్యమైనవి చాలు అందులోకి వాడడానికి, సో ఏంటి ఆ ముఖ్యమైనవి అనే మీకు చూపించడానికి అయితే ఈ వీడియో చేస్తున్నాను. సో నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఏంటంటే మనకి మెయిన్ మనకు అన్నీ దొరికేవే, ఎక్కడెక్కడి నుంచో తెచ్చుకునేవి కూడా కాదు, మన ఇంటి చుట్టుపక్కల దొరికేవే చూపిస్తున్నాను. సో ఒకసారి మీరు కూడా ఏం కావాలో చూడండి. సో ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే హెయిర్ ఆయిల్కి సంబంధించి ఇవి అయితే వాడుతూ ఉంటాను. ముఖ్యంగా రావి ఉసిరి మీకు అందరికీ పరిచయం అయ్యే ఉంటుంది. రావి ఉసిరి ఒకటే మార్కెట్లోంచి తెచ్చుకోవాలి మనం. అలాగే కలబంద, కలబంద కూడా యూజ్ చేస్తున్నాను. అలాగే ఇవి వచ్చి మనకి మెంతులు మీకు అందరికీ ఇంట్లోనే ఉంటా ఉంటాయి కదా మెంతులు. అలాగే మందార పూలు, ముఖ్యంగా మందార పూలు మన తలకి చాలా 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 మంచి హెల్దీని ఇస్తాయి మందార పూలు. అలాగే వేపాకు, ఈ వేపాకుని ఎందుకైతే యూజ్ చేస్తున్నానంటే నేను మెయిన్గా మనకి ఎక్కువగా చిన్నపిల్లలకైతే తల దురదొస్తూ ఉంటుంది, అలాగే డాండ్రఫ్, పెద్దవాళ్ళకి డాండ్రఫ్, అలాగే పిల్లలకు కూడా తలలో కురుపులు అవి చిన్న చిన్న పొక్కుల్లా వస్తూ ఉంటాయి కదా, దానికి మాత్రం చాలా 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 మంచిది ఈ వేపాకు. చాలా మంచిగా ఉపయోగపడుతుంది, తల దురదల్ని తగ్గిస్తుంది వేపాకు. సో దానివల్ల వేపాకు నేను ఖచ్చితంగా వేస్తాను. అలాగే కరివేపాకు, కరివేపాకు కూడా మన తలకి ఎంతో ఉపయోగపడుతుంది. నేను దీనికైతే ఇలా అర లీటరు నూనెనైతే తీసుకుంటున్నాను, కొబ్బరి నూనె. మీరు ఏదైనా తీసుకోవచ్చు, కోకోనట్ ఆయిల్, పారాషూట్ అయినా ఏదైనా అది మీ ఇష్టం. నేనైతే గానుగ నుంచి తెప్పించుకున్నాను. అర లీటరు, అర లీటర్కి ఈ ఇలా తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. సో మనం ఇలాగా ఉసిరికాయల్ని ఇలా ఘాట్ల కింద పెట్టుకొని ముందు మనం దీని లోపల ఉన్న మనం పిక్కను బయటకైతే తీసేసుకుందాం. ఇవి ఇలా పెద్ద ముక్కలుగా ఉన్నా పర్వాలేదు, ఎందుకంటే మనం ఎలాగా మిక్సీలో కచ్చబిచ్చగా కొడతాం కాబట్టి పర్వాలేదు. గుర్తుపెట్టుకోండి, మరి పేస్ట్లా అయితే చేయకూడదు ఫ్రెండ్స్, మనం కచ్చబిచ్చగా మాత్రమే చేసుకోవాలి. ఇలాగ మనం ముక్కల కింద చేసుకొని పిక్కల్ని ఇలా తీసేసుకొని మనం దీన్ని కచ్చబిచ్చగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఇప్పుడు ఆలోవెరా కలబందను కూడా మనం ఈ పైన పెచ్చంతటిని తీసేసి ఆ గుజ్జు మాత్రమే తీసుకుందాము ఫ్రెండ్స్. సో ఫస్ట్ మనం పైన పెచ్చంతా తీసేద్దాం ఇలాగా. సో చూసారు కదా, ఇలా లోపల ఉన్న జల్లని తీసుకుందాము. సో చూసారు కదా, ఆలోవెరా దీన్ని బాగా స్మాష్ చేసేసుకుందాం మనం ఇప్పుడు గుజ్జులాగా. ఇలాగా మనం జెల్ని ప్రిపేర్ చేసేసుకుందాము ఆయిల్కి. చూస్తున్నారు కదా, చూసారు కదా, మందార పూలని ఇలా కచ్చాబిచ్చాగా నేను గ్రైండ్ చేశాను. సో పేస్ట్ అయితే చేయొద్దు, ఇలా కచ్చాబిచ్చాగానే ఉంచుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగే మనం క్రష్ చేసుకోవాలి. ఉసిరికాయని అలాగే కచ్చాబిచ్చాగా చేశాను. అలాగే మందార పువ్వుల్ని మనం మెంతులు మాత్రం క్రష్ చేయకూడదు. వేపాకుని కరివేపాకు క్రష్ చేస్తాను అలాగా. అలాగే మనకి కావాల్సిన కలబంద గుజ్జు.
చెప్పాను కదా ఫ్రెండ్స్, నేను అర లీటర్ నూనె అయితే తీసుకున్నాను, కొబ్బరి నూనెని. అది మనం కొబ్బరి నూనె వేసుకున్న తర్వాత ఫుల్గా మనం హైలో మాత్రం పెట్టొద్దు, సిమ్లోనే ఉంచిన తర్వాత మనం క్రష్ చేసుకున్న అన్నిటిని కూడా వరుసగా ఆయిల్లోకి వేసేయండి. సిమ్లో ఉంచుకొని నూనె అయితే మరిగించాలి, హైలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పెట్టొద్దు. హైలో పెడితే మొత్తం మాడిపోతుంది ఒకేసారి. సో నూనె అనేది మాడు వాసన వచ్చేస్తుంది, రిజల్ట్ కూడా ఉండదు. అన్నీ వేసుకున్న తర్వాత చక్కగా సిమ్లోనే దాన్ని పూర్తిగా మరగనివ్వండి. అలాగే మీకు చెప్పేది ఏంటంటే మెంతులు కూడా ఒకేసారి వే ఇప్పుడే వేసేయకండి. ఒక్క నిమిషం మరిగిన తర్వాత, ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మరిగిన తర్వాత మెంతులు వేయండి. ఎందుకంటే మెంతులు అనేది త్వరగా మాడిపోతాయి అందుకని. అలాగే ఏదైనా మీరు తీసుకునేటప్పుడు పచ్చివి మాత్రమే తీసుకోండి. ఇలాగా బయట దొరికే ఉసిరి పొడి అనేసి మందార పొడి అలాంటివి మాత్రం దయచేసి తీసుకోవద్దు, మీకు ఎక్కువ రిజల్ట్ కూడా ఉండదు. ఇలా పచ్చివి అయితేనే ఆ రసం బాగా దిగి అందులోకి మనకి రిజల్ట్ చాలా బాగా వస్తుంది. చూసారు కదా, చక్కగా మరుగుతుంది. ఇలా మరిగిన తర్వాత మీరు మెంతులు కూడా వేసేసుకోండి. ఆ మెంతులు కూడా చక్కగా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేస్తాయి. అందులో ఉన్న చక్కగా రసం అంతా కూడా ఆయిల్లోకి దిగిపోతుంది. ఆయిల్ కంప్లీట్ అయిపోయిందని తెలియడానికి బండ గుర్తు ఏంటంటే మీకు ఇలాగ ప్లెయిన్గా అయిపోతుంది. ముందుగా నురగొచ్చింది కదా, అలా ఇప్పుడు నురగుండదు. సో ఇలాగ పూర్తిగా మరిగిపోయిన తర్వాత మీరు పక్కన పెట్టేసుకొని చల్లార్ చల్లార్చేయండి. పూర్తిగా చల్లార్చాక వడగట్టేసుకోండి ఒక గిన్నెలోకి. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో. నిజంగా స్మెల్ అయితే ఒక అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇలాగా గిన్నెలోకి వడగట్టేసుకొని మీకు సీసాలోకి వేసేసుకోండి. మీకు ఈ పిప్పును కూడా మీరు దయచేసి పడేయవద్దు. మీరు తలస్నానం చేసేటప్పుడు ఈ పిప్పులో కూడా బోల్డ్ ఆయిల్ ఉంటుంది. చక్కగా అది తలకి పట్టించేసుకొని ఒక అరగంట వరకు ఉంచుకొని తలస్నానం చేయొచ్చు. నేనైతే ఫుల్ సీసా తీసుకున్నాను ఆయిల్ అని చెప్పాను కదా. చూడండి ఫ్రెండ్స్, నేను ఫుల్ సీసా తీసుకున్నాను, ఎక్కడ వరకు ఆయిల్ వచ్చిందో. సో మనం అంతవరకు చక్కగా మరిగించుకుంటే హెర్బల్ ఆయిల్ రెడీ అయిపోతుంది. ఈ ఆయిల్ అయితే నైంటీ నైన్ పర్సెంట్ పనిచేస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా తయారు చేసుకొని వాడాక కామెంట్ చేయండి. Thank you so much. Bye bye.